నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. గల్ఫ్కి వెళ్ళి మన తెలుగు వాళ్ళు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో మనం చూసాం, సెల్ఫీ వీడియోలు తీసి మమ్మల్ని ప్లీజ్ ఇక్కడి నుంచి, ఇక్కడ ఎడారిలో నానా కష్టాలు పడుతున్నాం, గొడ్డు చాకిరీ చేపించుకుంటున్నారు, ఆరోగ్యం పూర్తిగా క్షీణిస్తోంది, ప్లీజ్ ఇక్కడి నుంచి నన్ను బయటపడేలా చేయండి అని చెప్పి సెల్ఫీ వీడియో తీసి మొరబెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. గతంలో కువైట్ నుంచి శివ అనే వ్యక్తి కూడా ఇలాగే సెల్ఫీ వీడియో తీస్తే, సో డెఫినెట్గా నారా లోకేష్ గారు, మంత్రి లోకేష్ గారు వెంటనే స్పందించి అతన్ని స్వదేశానికి తీసుకురండి, వాళ్ళ ఫ్యామిలీకి అప్పగించేలా ప్రయత్నం చేయండి అని చెప్పి అధికారులకు ఆగమేఘాల మీద వెంటనే వేగంగా డెసిషన్ తీసుకుని ఆదేశాలు ఇచ్చారు. సో డెఫినెట్గా తీసుకొచ్చేసారు శివని. అది తర్వాత ఇంకొక వీడియో, ఇది వీరేంద్ర సౌదీ అరేబియా నుంచి ఈ వ్యక్తి పెట్టాడు. సో ఎడారి ప్రాంతంలో ఇక్కడ అన్ని ఒంటిలే కనిపిస్తున్నాయి, అసలు వాటర్ సరిగా దొరకట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము, ఎండ వేడికి నేను తట్టుకోలేకపోతున్నాను, ముక్కులంటే రక్తాలు వచ్చేస్తున్నాయి, ప్లీజ్ నన్ను నన్ను కూడా లోకేష్ గారు ఇక్కడి నుంచి మా ఇంటికి పంపించేలా చర్యలు తీసుకోండి సార్ అని చెప్పి అతను ఆవేదనగా సెల్ఫీ వీడియో పెట్టాడు. వెంటనే ఇది చూసిన తర్వాత కూడా ఆల్రెడీ శివన్ తీసుకొచ్చేసారు సురక్షితంగా. సో ఈ వీడియో చూసిన తర్వాత కూడా నారా లోకేష్ గారు ఇలాంటి బాధలు ఎవరైనా పడుతుంటే మన తెలుగు వాళ్ళు గల్ఫ్ దేశాల్లో ఎక్కడైనా విదేశాల్లో వాళ్ళతో నరకం అనుభవిస్తుంటే కనుక వెంటనే వాళ్ళ లిస్ట్ అంతా తీసుకొని ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ వాళ్ళ స్వదేశానికి మన దేశానికి తీసుకొచ్చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు నారా లోకేష్ గారు. హుటాహుటిన ఈ వీరేంద్ర విషయంలో కూడా సౌదీ అరేబియాలో ఈ వీడియో చూసిన తర్వాత నారా లోకేష్ గారి ఆదేశాలతో అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐ టీడీపీ విభాగం కూడా వేగంగా స్పందించి అతన్ని ఈరోజు ఇంటికి తీసుకొచ్చేశారు. సో డెఫినెట్గా ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే, ఎవరైనా సమస్యలతో సతమతమవుతుంటే మంత్రి నారా లోకేష్ గారు ఎంత వేగంగా స్పందిస్తున్నారంటే సమస్యలు పూర్తిగా ఆ సమస్యల నుంచి గట్టెక్కించడానికి సత్వరంగా ఉపశమనం కలిగే విధంగా నారా లోకేష్ గారు, అంటే చాలామంది నిర్ణయాలు తీసుకుంటారండి, కానీ వేగంగా తీసుకోవటం, వేగంగా వాళ్ళు సమస్యల నుంచి గట్టెక్కటం, ఉపశమనం పొందటం ముఖ్యం. సో ఇక్కడ నారా లోకేష్ గారి ఆదేశాలతో అక్కడ అధికారులు ఇక్కడ అధికారులు కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ వీరేంద్ర ఈ బాధితుడిని కూడా వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేసారు. సో ఇతను ఇంటికి వచ్చిన తర్వాత, ఇక్కడ వారింటికి వెళ్ళిపోయిన తర్వాత, వాళ్ళ ఫ్యామిలీని కలిసిన తర్వాత సో ఒక వీడియో రిలీజ్ చేశారు నారా లోకేష్ గారికి thanks చెప్తూ. ఆ వీడియో మనం కూడా ఒకసారి చూద్దాం.
సార్, నేను ఇలా సౌదీ అరేబియా డెజర్ట్లో ఇరుక్కుపోయిన స్ట్రక్ అయిపోయాను కదా సార్. నేను లోకేష్ గారికి రిక్వెస్ట్ పెట్టిన తర్వాత ఆయన చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు సార్. రియాక్ట్ అయిన వెంటనే ఇక్కడ డాక్టర్ వేమూరి గారికి ఆదేశాలు ఇచ్చారంట సార్. ఆయన ఆయన తర్వాత వేమూరి గారు, అలాగే సౌదీ అరేబియా ప్రెసిడెంట్ ఖాలిద్ సైఫుల్లా గారు, తర్వాత రాధాకృష్ణ గారు, వీళ్ళందరూ నన్ను రెస్క్యూ చేశారు సార్. ఎన్ఆర్ఐ టీడీపీ టీం మొత్తం అందరూ నన్ను చాలా రెస్క్యూ చేసేసారు సార్. చాలా హెల్ప్ సార్ చేశారు సార్.
కృతజ్ఞుడిని నేను.
చాలా ఆ- ఆ సాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్.
Thanks.
లోకేష్ గారు చాలా thanks అండి. ఇది ఈ జన్మకు మర్చిపోలేను సార్. అలాగే ఎన్ఆర్ఐ టీడీపీని ఎవరిని మర్చిపోలేను sir. Special thanks to Lokesh గారు, నారా లోకేష్ గారు, అండ్ ఖలీద్ సైఫుల్లా గారు, అలాగే డాక్టర్ వైమూరి గారు, అలాగే రాధాకృష్ణ గారు. చాలా thank you sir.
జై టీడీపీ, జై N R I T D P.
జై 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 N R I T D P.
Number one digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం? డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.